మనం పార్ట్ వన్లో సత్యం గారి డీటెయిల్స్ చూస్తూ తనకి ఎందుకు అప్పులు అయినవి, తర్వాత తనకి బిజినెస్లో ఎందుకు లాస్ వచ్చింది అనే కారణాలను చూసి దానికి న్యూమరాలజీ పరంగా ఇంకా ఏమేమి నెగిటివ్స్ ఉన్నాయి, ఎందుకు అతనికి ఎక్కువ స్ట్రెంగ్త్ ఉన్న ఐడెంటిఫైడ్ లైఫ్ స్ట్రెంగ్త్ ఉన్నా కూడా ఎందుకు ఆయన అందరిలో గుర్తింపు పొందేంతగా ఎదగలేకపోయారు అనే విషయాలు చెప్పుకున్నాము. ఇక నేమ్స్ చూద్దామండి. సత్యం అని ఎక్కువగా పిలువబడ్డాడు అతను లైఫ్లో. ఆ సత్యంలో ఉన్న సౌండ్ ఫ్రీక్వెన్సీ నాలుగు వందల ఎనభై రెండు డిగ్రీలు, ఆ నేమ్ టోటల్ పద్నాలుగు, ఆ నేమ్లో ఉన్న బ్యాడ్ నెంబర్ పదహారు. ఇప్పుడు మొదటగా మనం సౌండ్ ఫ్రీక్వెన్సీ గురించి చెప్పుకోవాలి. ఇతనికి నలభై డిగ్రీలు అబోవ్ స్ట్రెంగ్త్ ఉంది కాబట్టి సౌండ్ ఫ్రీక్వెన్సీ మినిమం రెండు వేల డిగ్రీలు ఉండాలి. అలాంటిది కేవలం నాలుగు వందల ఎనభై రెండు డిగ్రీలు ఉంది. దీనివల్ల ఏమవుద్దంటే లాట్ ఆఫ్ నెగిటివ్ ఫోర్స్ అనేది అతని మీద బలంగా ఉండి బై బర్త్ అతనికి ఏమేమి జరగాలని ఉన్నాయో వాటిని ఇంకా బలంగా జరిగేలా చేశాయి. యాక్చువల్గా పుట్టుకతో అందరికీ కొన్ని దోషాలు ఉంటాయి, ఆటోమేటిక్గా అయిపోతుంటాయి కాలంతో పాటు. ఇక్కడ ఏమైందంటే పుట్టుకతో ఉన్న ఆయన దోషానికి ఈ యొక్క నెగిటివ్ అనేది బాగా బలాన్ని చేకూర్చి అవి ఇంకా బాగా జరిగేలాగా, ఇంకా బాగా లాస్ అయ్యేలాగా, ఎదుటివారి చేతుల్లో మోసపు ఆర్థికంగా ఇబ్బంది పడేలాగా చేశాయి. సో ఇక్కడ ఫ్రీక్వెన్సీ ఎట్టి పరిస్థితుల్లో సరిపోలేదు. ఇక నేమ్ టోటల్ ఫోర్టీన్, దీని గురించి చూద్దామండి. నేమ్ టోటల్ ఫోర్టీన్ అంటే వన్ ప్లస్ ఫోర్ ఫైవ్ అవుతుంది. మరి ఈ ఫైవ్ అనేది అతని మీద ఎలాంటి ప్రభావాన్ని చూపించిద్ది అనేది చూడాలంటే అతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ని మనం చూడాల్సి ఉంది. అతని డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ ఏంటి? Eight two one two. ఈ ఎయిట్ టూ వన్ టూ వల్లే మనకి అతనికి ముప్పై సంవత్సరాల లోపు బాగుండదని, తర్వాత ముప్పై నుంచి నలభై ఐదు దాకా బాగుంటుంది, కానీ నేములో ఉన్న లెస్ ఫ్రీక్వెన్సీ వల్ల అది కూడా అతనికి ఇబ్బంది అయిందని చెప్పుకున్నాం. ఆ తర్వాత మరలా నా నలభై ఆరు నుంచి అరవై వరకు కూడా బాగుంటుందని చెప్పుకున్నాం. ఇది బై బర్త్ ఉన్న ప్యాటర్న్. ఇప్పుడు ఈ నేము పదే పదే అతన్ని పిలవడం వల్ల ఆ ప్యాటర్న్ అనేది ఒక కొత్త ప్యాటర్న్కి చేంజ్ అవుతుంది. చేంజ్ అయ్యి అంతరిక్షంతో అది ఒక లింక్ని ఏర్పరుస్తుంది. అలా ఫైవ్ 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 వేసి యాడ్ చేసినప్పుడు మనకి ఫోర్ సెవెన్ సిక్స్ సెవెన్ అనే కొత్త ప్యాటర్న్ వచ్చింది. ఫోర్ సెవెన్ సిక్స్ సెవెన్. ఇది మరి ఇతని మీద ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తుంది? బై బర్త్ ఉన్న ఆ ప్యాటర్న్కి తగినట్టుగానే ఉందా, లేకపోతే దానిలోని మైనస్ని ప్లస్ చేసేలాగుందా, లేక మైనస్ని ఇంకా మైనస్ చేసేలాగా ఉందా అనేది చూద్దామండి. సత్యం అని అతనుకున్న పేరు వల్ల అతని పైన జనరేట్ అవుతున్న కొత్త ప్యాటర్న్ ఇది. దీని ప్రకారమే ఇప్పుడు అతని లైఫ్ డిజైన్ చేయబడి ఉంది, రన్నింగ్. దీని ప్రకారం చూసినట్లయితే మొదటి నాలుగు తర్వాత ఏడు ఈ రెండు కూడా డెడ్ యాంటీ కాంబినేషన్, జన్మ పగ సంఖ్యలు. తర్వాత మొదటి నాలుగు చివరి ఏడు ఇవి జన్మ పగ సంఖ్యలు. వీటి వల్ల ఏమవుతుంది?
మొదటి ఏడు సంవత్సరాలు మాత్రమే కొంచెం ప్రశాంతమైన జీవితము, ఆ తదుపరి ఇక అంతా కూడా అగమ్య గోచరంగా ఉంది, అంటే అంత చీకటిమయంగా కనిపిస్తుంది. ఇలా రెండు జతల డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఉండటం వల్ల వాస్తవంగా బై బర్త్లో అతనికి ఉన్నటువంటి ఎనిమిది రెండు ఒకటి రెండు ఆ ప్యాటర్న్లో ఒక్క డెడ్ యాంటీ కూడా లేదు, అంటే ఒక్క జన్మపగ జత కూడా లేదు. కొంతలో కొంతైనా మంచిగా ఉన్న ఆ యొక్క ప్యాటర్న్ను ఈ నేమ్ అనేది ఏం చేసిందంటే కంప్లీట్గా సుడిగుండంలోకి నెట్టేసిందనే చెప్పవచ్చు. ఇదే కాకుండా వీరిని ఇంకా రెండు నేమ్స్తో కూడా పిలుస్తారు. మాజేటి అని పిలిచేవారట. దీని యొక్క సౌండ్ ఫ్రీక్వెన్సీ తొమ్మిది వందల అరవై ఒక్క డిగ్రీ ఉంది. దీని యొక్క నేమ్ టోటల్ వచ్చేసి పదహారు. సో ఇది బ్యాడ్ నెంబర్ కూడా ఇక్కడ పదహారే. ఈ యొక్క నేమ్ టోటల్ని ప్యాటర్న్లో మనం చూసినప్పుడు పదహారు అంటే వన్ ప్లస్ సిక్స్ సెవెన్ వస్తుంది. సో ఇక్కడ కూడా దీనికి కూడా సౌండ్ ఫ్రీక్వెన్సీ సరిపోలేదు, రెండు వేలు రాలేదు, తక్కువే వచ్చింది. దీనివల్ల కూడా నెగిటివ్ ఫోర్స్ జనరేట్ అవుతూ ఉంటుంది కంపల్సరీగా. అలాగే నేమ్ టోటల్ పదహారు బ్యాడ్ నెంబర్ అయ్యింది. సో ఇక్కడ బ్యాడ్ నెంబర్ పదహారు. సత్యం అనే నేమ్లో పదహారు బ్యాడ్ నెంబర్ ఉంది, ఇక్కడ పదహారో బ్యాడ్ నెంబర్ ఉంది. నెక్స్ట్ దీని తర్వాత స్వామిగారు అని కూడా పిలిచేవారట. స్వామిగారు అనే పేరులో సౌండ్ ఫ్రీక్వెన్సీ పన్నెండు వందల నలభై రెండు డిగ్రీలు ఉంది. అయినప్పటికీ సరిపోదు, ఎందుకంటే రెండు వేల డిగ్రీలు మినిమం ఉండాలి కాబట్టి. ఇక్కడ నేమ్ టోటల్ వచ్చేసి ఇరవై ఏడు ఉంది, బ్యాడ్ నెంబర్ వచ్చేసి ముప్పై మూడు ఉంది. సో ఇది ముప్పై మూడు బ్యాడ్ నెంబరే. ఇప్పుడు ఈ మూడు పేర్లలో కూడా కామన్గా పదహారో నెంబర్ బ్యాడ్ నెంబర్గా ఉంది మరియు ముప్పై మూడు బ్యాడ్ నెంబర్గా ఉంది. ఈ పదహారు ముప్పై మూడు బ్యాడ్ నెంబర్ల వల్ల వీరికి ఎలాంటి సిమ్టమ్స్ కలుగుతాయో చూద్దామండి. తరచూ హెల్త్ ప్రాబ్లానికి గురవటం అనేది ఒకటి జరుగుతుంది. రెండవది, తన ప్రొఫెషన్లో అంటే చేస్తున్న బిజినెస్లో చాలా ఎత్తుకెళ్ళి సడన్గా పడిపోవటం జరుగుతుంది. నెక్స్ట్ ఆర్థిక నష్టం, మానవ సంబంధాల్లో తేడాలు వస్తాయి. మానవ సంబంధాల్లో తేడాలంటే స్నేహితులుగానే ఉంటూ శత్రువులు అయిపోవడం, మన దగ్గర డబ్బులు తీసుకొని ఇచ్చేటప్పటికి అది గొడవగా మారటం, ఇలాంటివి జరుగుతుంటాయి. తర్వాత కోపం, మనస్పర్ధలు కూడా వస్తుంటాయి. తర్వాత లైఫ్ పార్ట్నర్తో విభేదాలు నడుస్తుంటాయి, అంటే ఒకే అభిప్రాయంతో ముందుకు వెళ్ళడం జరగదు. తర్వాత లైఫ్ పార్ట్నర్ బంధువులతో గొడవలు అవుతూ లైఫ్ అంతా టెన్షన్గా ఉంటుంది. అనుదినం అవమానాలు పాలవుతూ ఎప్పుడు దుఃఖంలో మునిగి ఉండాల్సిన పరిస్థితి వస్తుంది. అభివృద్ధి కుంటుపడుతుంది. దాదాపుగా జీవితం అంతా వ్యతిరేక ప్రభావం చూపిస్తుంది. కుటుంబంలో వారితో కూడా ఎప్పుడు గొడవలు వచ్చే పరిస్థితులు ఏర్పడతాయి. ఇతరుల చేతిలో బలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ బలి అనేది ఆర్థికంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, ఫిజికల్గా కూడా కావచ్చు. సో ఇలాంటి దుష్పరిణామాలు జరుగుతాయి. తర్వాత ఈ మూడు పేర్లలో ఏ పేర్లో కూడా తగినంత ఫ్రీక్వెన్సీ లేదు కాబట్టి నెగిటివ్ ఫోర్స్ జనరేట్ అవుతూ బై బర్త్ తనకి ఏమైతే అవ్వాలని ఉందో అవన్నీ కూడా బలంగా అవ్వడం అనేది జరిగింది. ఇప్పుడు ఇక సొల్యూషన్ ఏంటి? ఫస్ట్ సొల్యూషన్ అనేది Name correction. అయితే సత్యం, మాజేటి స్వామి గారు. ఈ మూడిటిల్లో వీరికి బర్త్ వైబ్రేషన్తో హార్మోనీలో ఏది ఉందో చూడాలి, దానిలో మాత్రమే కరెక్షన్ ఇవ్వాలి. ఒకవేళ ఏదీ లేకపోతే కొత్తగా వేరే నేముని సూచించాలి, అంటే నేమ్ చేంజ్ అంటాం. ఇది చేయాల్సి ఉంది. ఒకసారి వీటి వైబ్రేషన్లు వీరి యొక్క జన్మ వైబ్రేషన్కి హార్మోనీలో ఉన్నాయో లేవో చూద్దామండి. ఇందులో చూసినట్లయితే ఇండెక్స్ మూడు, ఆర్పి తొమ్మిది, సత్యం అనే నేమ్ యొక్క వైబ్రేషన్ మూడు, మాజేటి వైబ్రేషన్ ఏడు, స్వామిగారు వైబ్రేషన్ మూడు. సో ఇక్కడ ఇండెక్స్ ఆర్పి మూడు తొమ్మిది కూడుకుంటే పన్నెండు, మరలా దాంట్లో ఒకటి రెండు కూడుకుంటే మూడు. సత్యం స్వామిగారు అనేవి సూటబుల్గా ఉన్నాయి, కానీ మాజేటి అనేది హార్మోనీలో లేదు. సో వీరు మాజేటి అని పిలిపించుకోకూడదు, సత్యం స్వామిగారు అని పిలిపించుకోవచ్చు. అయితే సత్యంలో కానీ స్వామిగారులో కానీ సరిపడినంత సౌండ్ ఫ్రీక్వెన్సీ లేదు, నేమ్ టోటల్ కూడా పాజిటివ్ని ఇంక్రీజ్ చేసేలాగా లేదు, వీటిలో పెట్టడం కూడా అది అసాధ్యం. కాబట్టి వీరికి సత్యం అని వచ్చేలాగే ఉంచి ఇంకొంచెం పెద్ద పేరుని సెలెక్ట్ చేసి వెంకట సత్యమనో రామ సత్యమనో ఈ విధంగా ఏదన్నా ఒక వర్డ్తో ఈ సత్యమును యాడ్ చేసి దాంట్లో Name correction ఇచ్చినట్లయితే డెఫినెట్గా ఇప్పటి వరకు ఉన్న నెగిటివ్ మొత్తం పోయి గ్రాడ్యువల్గా త్రీ నుంచి సిక్స్ మంత్స్లో కంప్లీట్గా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపించడం జరుగుతుంది. దీంతో పాటుగానే వీరి యొక్క షాపులో కూడా దీనికి అనుగుణంగా ఈ ఇండెక్స్ ఆర్పికి అనుగుణంగా వీరి యొక్క బిజినెస్ ప్రాంతంలో కూడా ఆ సైడ్ కానీ ఆ ఎంట్రన్స్ కానీ తర్వాత ఆ లోపల ప్రోడక్ట్ ఉంచాల్సిన ప్లేసుల్లో ఏదన్నా నెగిటివ్ ఉందేమో చూసుకొని అది కూడా కేర్ తీసుకున్నట్లయితే చక్కగా వీరికి ఉన్నటువంటి అప్పులన్నీ పోయి మంచి గెయిన్ అవుతారు. అయితే ఒక త్రీ నుంచి సిక్స్ మంత్స్ టైం పడుతుంది ఇవన్నీ చేసిన తరువాత. ఓకే అండి, చూశారు కదా, ఎవరికైనా ఇలా ఒక సమస్య ఉన్నప్పుడు అది అప్పులు కావచ్చు, లేకపోతే బిజినెస్లో డౌన్ఫాల్ కావచ్చు, లేదా ఫ్యామిలీలో ప్రాబ్లం కావచ్చు, లేకపోతే ఇంకేదైనా ప్రాబ్లం కావచ్చు. ఏ ప్రాబ్లం అయినా సరే ఇలా విశ్లేషించి అన్ని విధాలుగా కరెక్ట్ చూసుకొని ఏం మిస్ అయినాయో అన్నీ పెట్టుకుంటూ Name correction ఇచ్చినప్పుడు డెఫినెట్గా మంచి ఫలితాలు వస్తాయి.